No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో భీమవరం జాతికి సంబంధించిన ఒక కోడి పుంజు అండి. ఇది భీమవరం జాతికి సంబంధించిన పుంజుకి అట్లాగే బెరస పెట్టకొచ్చిన పుంజుగా బ్రదర్ చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన డేగ కోడి పుంజు అండి. దీని హైటు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు వరకు హైట్ ఉంటుందంటండి. వెయిట్ వచ్చి మూడు మూడున్నర నుంచి నాలుగు కేజీల దగ్గర ఉంటుందని బ్రదర్ చెప్పారండి. వెయిట్ ఈ ఏజ్ వచ్చి పదిహేడు నెలల వయసు కలిగిన కోడి పుంజుగా చెప్పారండి. పదహారు నెలల నుంచి పదిహేడు నెలల మధ్యలో వయసు కలిగిన కోడి పుంజుగా బ్రదర్ చెప్పారండి. ఇది లైట్గా తోక అండ్ మెడ కొద్దిగా లైట్గా సజ్జలో ఉందని బ్రదర్ చెప్పారండి. ఇది సంక్రాంతికి అయితే ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని బ్రదర్ చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన మంచి జాతి కలిగిన డేగ కోడి పుంజండి. హైటు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు అంగుళాలండి. వెయిట్ వచ్చి మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఉంటుందంటండి. ఏజ్ వచ్చేసి పదహారు నెలల నుంచి పదిహేడు నెలల వయసు కలిగిందండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి, ఎయిట్ థౌజండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తున్నారండి ఎయిట్ థౌజండ్లో. బ్రదర్ పేరు నిఖిల్ గారండి. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సత్తుపల్లిగా చెప్పారండి బ్రదరు. కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే, ఈ పుంజును తీసుకుందామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేయమన్నారండి. ఈ పుంజుకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి బ్రదర్ పాసిబిలిటీ ఉన్న ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారండి. ఆసక్తి కలిగిన వారు కాల్ చేస్తే దీని యొక్క ధర ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పారండి బ్రదరు. పాసిబిలిటీ ఉన్న ఏరియాస్కి అయితే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేయగలనని చెప్పారండి, ఆంధ్రాకు తెలంగాణకు. ఆయన పేరు నిఖిల్ గారండి. అడ్రస్ వచ్చి తెలంగాణ స్టేట్ సత్తుపల్లికి చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన డేగ కోడి పుంజండి, జాతి కలిగిన డేగ కోడి పుంజండి. హైటు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర నుంచి నాలుగు కేజీలు, ఏజ్ వచ్చేసి పదహారు నెలల నుంచి పదిహేడు నెలల వయసు కలిగిన పుంజుగా బ్రదర్ చెప్పారండి. మీ కోళ్ళు కూడా ఏమైనా అమ్మకానికి పెట్టాలంటే ఈ విధంగా ఫోటోలు వీడియోలు నీట్గా అడ్డంగా తీసి ఈ విధంగా పంపిస్తే మనం అప్లోడ్ చేయగలమండి. Okay friends, bye friends, thank you friends.